Hello everyone, this is your లెక్కల మాస్టారు హరగోపాల్. మనకి విత్ ఇన్ టూ మంత్స్ టైంలో పబ్లిక్ ఎగ్జామ్స్ రాబోతున్నాయి. ఎస్పెషల్లీ మ్యాథ్స్ ఎగ్జామ్లో ఏ చాప్టర్స్లో ఏ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే లేదా సాల్వ్ చేస్తే మీరు ఈజీగా sixty to seventy marks score చేస్తారని అందరు మ్యాథ్స్ టీచర్స్ ఈ పాటికే చెప్పుంటారు. సో ఇక్కడ ఈ వీడియో నుంచి నేను క్వశ్చన్ పేపర్ ఎవరు సెట్ చేసినా సరే కొన్ని డ్యామ్ షూర్గా ఎక్స్పెక్ట్ చేసే క్వశ్చన్స్ ఆల్రెడీ మీ టీచర్స్ కూడా మీకు చెప్పుంటారు. ఆ ప్రాబ్లమ్స్ని బెటర్గా ఎలా ప్రజెంట్ చేయొచ్చు, ఎలా అర్థం చేసుకుంటాం ఏంటి అన్నది వన్ బై వన్ ఒక్కొక్క ప్రాబ్లం ఒక్కొక్క వీడియోలో డిస్కస్ చేసుకుంటూ వెళ్దాం. మనకందరికీ తెలిసిందే, సెక్షన్ ఫోర్లో ఎయిట్ మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కొక్క క్వశ్చన్లో రెండు రెండు క్వశ్చన్స్ ఇంటర్నల్ చాయిస్ లాగా ఇస్తారు. అంటే ఆ రెండిట్లో ఏదో ఒకటి చేయాలి. సో ట్వంటీ నైన్లో మొదటి క్వశ్చన్ మనకందరికీ తెలిసిందే, రియల్ నంబర్ చాప్టర్ నుంచి వస్తుంది అని టీచర్స్ ఆల్రెడీ చెప్పున్నాం మేము. సో ఈ రియల్ నెంబర్ చాప్టర్లో ఎయిట్ మార్క్స్ క్వశ్చన్స్ ఏముంటాయి? ఒక్కటే ఒక్క problem, prove that root two లేదా రూట్ త్రీ లేదా root five is an irrational number. Root two లేదా రూట్ త్రీ లేదా రూట్ ఫైవ్ అనే నంబర్స్ ఇచ్చి వాటిని కరణీయ సంఖ్య అని చూపండి అని అడుగుతూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు అంత సింపుల్ నెంబర్స్ కాకుండా టూ ప్లస్ రూట్ త్రీ అను, three plus two root five అను ఇలా కూడా అడుగుతూ ఉంటారు. సో ఎలా ఇచ్చినా మనం చాలా ఈజీగా ఎయిట్ మార్క్స్ స్కోర్ చేయొచ్చు. అసలు ఈ ప్రాబ్లమ్ని ఎలా అర్థం చేసుకుంటామంటే straight away first of all నేను ఒక క్వశ్చన్ తీసుకుంటున్నాను. Prove that root three is an irrational number. Root త్రీని కరణీయ సంఖ్య అని చూపుము అని అంటే దీన్ని మనం కాంట్రడిక్టరీ మెథడ్, మనం సింపుల్గా మన లాంగ్వేజ్లో చెప్పాలంటే రివర్స్ మెథడ్లో సాల్వ్ చేస్తాం. అంటే వాళ్ళు ఇర్రేషనల్ నెంబర్ అని ప్రూవ్ చేయమన్నారు, మనం కాసేపు దీన్ని రేషనల్ నెంబర్ అనుకుంటాం. వాళ్ళు కరణీయ సంఖ్య అని ప్రూవ్ చేయమన్నారు, మనం కాసేపు దీన్ని అకరణీయ సంఖ్య అనుకుంటాం. రేషనల్ నెంబర్ అంటే డెఫినెట్గా పీ బై క్యూ ఫామ్ లేదా ఫ్రాక్షన్ ఫామ్ లేదా భిన్న రూపంలో ఖచ్చితంగా రాయగలగాలి. అంటే ఒక రేషనల్ నెంబర్ అనేది ఖచ్చితంగా పీ బై క్యూ ఫామ్లో ఉండాలి. క్యూ అనేది జీరో కాకూడదు, అంటే డినామినేటర్ లేదా హారంలో ఉండే నెంబర్ జీరో కాకూడదు అనేది బేసిక్ డెఫినేషన్ మనం ఎక్కడో లోయర్ క్లాసెస్లో విని ఉన్నాం. సో ఇప్పుడు ఇక్కడ వాళ్ళు prove that root three is an irrational number అన్నారు. ఇక్కడ మనం దీన్ని ప్రూవ్ చేయడానికి కాంట్రడిక్టరీ మెథడ్లో అంటే రివర్స్ మెథడ్లో let us assume that root three is a rational number. వాళ్ళు ప్రూవ్ చేయమన్నది ఇర్రేషనల్ నెంబర్, నేను ఇక్కడ రివర్స్లో ఇది రేషనల్ నెంబర్ లాగా కన్సిడర్ చేస్తూ రేషనల్ నెంబర్కు ఉండే ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నాయని చెక్ చేసుకుంటూ వెళ్తాను. ఒక ఒక సర్టైన్ పాయింట్లో మన అసంప్షన్ లేదా మనం అనుకున్నది తప్పని కావడం వల్ల డెఫినెట్గా అది ఇర్రేషనల్ నెంబర్ అని క్లియర్గా కన్క్లూడ్ చేస్తాం. సో ఇక్కడ అందుకనే రూట్ త్రీని రేషనల్ నెంబర్ అనుకున్నాం. So let us assume that root three is a rational number. So rational నెంబర్ని పీ బై క్యూ ఫామ్లో రాయొచ్చని ఇంతకుముందే చెప్పాను కాబట్టి root three equal to P by Q అని రాస్తున్నాను. అంటే రూట్ త్రీని పీ బై క్యూ ఫామ్లో ఖచ్చితంగా రాయొచ్చు, ఎందుకంటే రూట్ త్రీని మనం రేషనల్ నెంబర్ లాగా కన్సిడర్ చేస్తాం. బట్ ఇక్కడ పీ బై క్యూ ఫామ్లో రాస్తున్నప్పుడు ఒక ప్రాపర్ కండిషన్ క్లియర్గా బ్రాకెట్లో మెన్షన్ చేస్తాం. పీ కామా క్యూ అనేవి coprimes, Q not equals to zero. ఈ బ్రాకెట్లో మీరు ఏదైతే పెడుతున్నారో ఇది ఎంటైర్ ప్రాబ్లమ్కి హార్ట్ లాంటిది. సో దీన్ని మర్చిపోయారంటే ఈ ఎంటైర్ ఎయిట్ మార్క్స్ క్వశ్చన్కి వాల్యూ లేకుండా పోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ బ్రాకెట్లో ఏదైతే పెడుతున్నామో క్లియర్గా రాయండి, coprimes and Q not equals to zero. ఇక్కడ కోప్రైమ్స్ అంటే ఏంటని మీకు డౌట్ రావచ్చు. ఒక రెండు నెంబర్స్ తీసుకుంటే వాటికి ఎలాంటి కామన్ ఫ్యాక్టర్ లేకపోతే వాటిని కోప్రైమ్స్ అంటాం. కామన్ ఫ్యాక్టర్ అంటే ఒకే నెంబర్తో భాగించబడకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ తీసుకోండి. ట్వెల్వ్ ఫిఫ్టీన్ అనే నెంబర్స్ త్రీతో భాగించబడతాయి కాబట్టి ఇవి రెండు కోప్రైమ్స్ కాదు. అలా కాకుండా ట్వెల్వ్ థర్టీన్ తీసుకోండి. ట్వెల్వ్ అండ్ థర్టీన్ వేరే ఏ నెంబర్స్తో భాగించబడవు, వన్ అనేది అన్నిటికీ ఫ్యాక్టర్ అవుతుంది, దాన్ని పక్కా పెట్టేసేయండి. సో ట్వెల్వ్ అండ్ థర్టీన్ అనేవి వేరే ఏ నెంబర్స్తో భాగించబడవు కాబట్టి ట్వెల్వ్ అండ్ థర్టీన్ మనం కోప్రైమ్స్ అని పిలవచ్చు. సో ఇక్కడ కూడా రూట్ త్రీని రేషనల్ నెంబర్ అని తీసుకొని రూట్ త్రీ రేషనల్ నెంబర్ కాబట్టి దాన్ని పీ బై క్యూ ఫామ్లో రాయొచ్చు. పీ బై క్యూ ఫామ్లో రాస్తున్నప్పుడు కండిషన్ ఇక్కడ ఉండే పీ అండ్ క్యూ అనేవి కోప్రైమ్స్, క్యూ అనేది not equals to zero అని కన్సిడర్ చేస్తున్నాం. సో ఇప్పుడు ఇక్కడ త్రీకి స్క్వేర్ రూట్ ఉంది కాబట్టి దాన్ని రిమూవ్ చేయాలంటే మనం రెండు వైపులా స్క్వేరింగ్ చేస్తాం, ఇరువైపులా వర్గం చేస్తాం. అదే ఇక్కడ రాస్తున్నాం సాప్స్ లేదా squaring on both sides. So అప్పుడు ఏమవుతుంది మనకి, రూట్ త్రీకి స్క్వేర్ అప్లై చేస్తే త్రీ అవుతుంది, పీ బై క్యూకి స్క్వేర్ అప్లై చేస్తే P square by Q square అవుతుంది. అంటే root three equal to P by Q అని తీసుకొని స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్స్ చేయడం వల్ల మనకి three equal to P square by Q square వచ్చింది. సో మీరు జాగ్రత్తగా చూస్తే ఈ డినామినేటర్లో ఉండే క్యూ స్క్వేర్ అటువైపు ట్రాన్స్పోజ్ చేద్దాం. అప్పుడు మనకి ఏమవుతుంది, three Q square equal to P square వస్తుంది. Three Q square equal to P square. ఇప్పుడు మీరు జాగ్రత్తగా చూస్తే పీ స్క్వేర్ అనే దాన్ని త్రీ ఇంటూ క్యూ స్క్వేర్ లాగా రాసుకున్నాం. అంటే దాని అర్థం ఏంటి, ఈ పీ స్క్వేర్ అనేది త్రీతో భాగించబడుతుంది. సో అదే ఇక్కడ రాస్తాం, P square is divisible by three. P square త్రీతో divide అయిందంటే ఖచ్చితంగా పీ కూడా డివైడ్ అవుతుంది. So P also divisible by three అని రాస్తాం. ఇక్కడ ఏదైతే మనకి three Q square equal to P square ఉందో కాసేపు దీన్ని మనం ఈక్వేషన్ వన్ అని పెట్టుకుంటాం. సో ఇక్కడ వచ్చేసి పీ స్క్వేర్ అనేది త్రీతో డివైడ్ అయితే పీ కూడా త్రీతో డివైడ్ అవుతుంది అని రాసుకున్నాం. సో పీ త్రీతో డివైడ్ అవుతుంది అంటే పీ అనేది త్రీ ఇంటూ సంథింగ్గా రాయొచ్చు. అదే ఇక్కడ రాసుకుంటున్నాం, let P equal to three K అని. సో ఇక్కడ ఎక్కడైతే మనకి ఈక్వేషన్ వన్లో three Q square equal to P square కనపడుతుందో ఆ పీ స్క్వేర్ ప్లస్లో మనం ఇది సబ్స్టిట్యూట్ చేయడానికి ట్రై చేస్తాం. అంటే P equal to three K అని రాసుకున్నాము. ఇక్కడ రెండు వైపులా స్క్వేరింగ్ చేస్తే మనకి ఏమవుతుంది, P square equal to nine K square వస్తుంది. సో ఈ P square equal to nine K square అనే దాన్ని మనం ఫస్ట్ ఈక్వేషన్లో సబ్స్టిట్యూట్ చేద్దాం. అదే ఇక్కడ రాస్తున్నాను, three Q square equal to P square ప్లస్లో ఏం రాస్తున్నాం, నైన్ క్యూ స్క్వేర్ రాస్తున్నాం. నైన్ క్యూ స్క్వేర్ రాసాను. So three Q square equal to నైన్ కే స్క్వేర్ రాశాను. ఇక్కడ ఉండే త్రీ అక్కడ ఉండే నైన్ క్యాన్సిల్ అవుతాయి కదా, three one jar three three jar cancel అవుతుంది. అప్పుడు మనకి ఏమొచ్చింది? Q square equal to three K square వచ్చింది. ఇక్కడ చూడండి, P square equal to three P square వచ్చింది. ఇక్కడేమో Q square equal to three K square వచ్చింది. ఇక్కడ ఎలాగైతే కింద రెండు స్టెప్స్ రాసామో P square is divisible by three, P also divisible by three అని, ఇక్కడ కూడా Q square is divisible by three, therefore Q also divisible by three అని రాస్తామంటే ఇక్కడ ఏదైతే స్టెప్స్ రాసామో అవే స్టెప్స్ ఇక్కడ రాస్తున్నాం. కాకపోతే ఇక్కడ పీ స్క్వేర్ పీ వచ్చాయి, ఇక్కడేమో క్యూ స్క్వేర్ క్యూ వచ్చాయి. మీరు చూస్తే పీ అనేది త్రీతో డివైడ్ అవుతుందని ఇక్కడ వచ్చింది, ఇక్కడేమో క్యూ అనేది త్రీతో డివైడ్ అవుతుందని వచ్చింది. అంటే దాని అర్థం ఏంటి? బోత్ పి అండ్ క్యూ అనేవి త్రీతో డివైడ్ అవుతాయి. అవి ఇక్కడ రాస్తున్నాం, both P and Q are divisible by three. So మనం స్టార్టింగ్లో ఏం రాసుకున్నాం? ఇక్కడ పి అండ్ క్యూ అనేది కో ప్రైమ్స్ అని రాసుకున్నాం. కో ప్రైమ్స్ అంటే వేరే ఏ కామన్ ఫ్యాక్టర్ ఉండకూడదు. బట్ ఇక్కడ మాత్రం పి అండ్ క్యూ అనేవి త్రీతో డివైడ్ అవుతున్నాయని రాస్తాం. So that is nothing but P comma Q are not coprimes. మనం స్టార్టింగ్లోనేమో కో ప్రైమ్స్ లాగా ఉండాలి అని పెట్టి మనం కంటిన్యూ చేస్తాం. బట్ సర్టన్ మూమెంట్లో మనకి ఏమొచ్చింది? Both P and Q are divisible by three అని వచ్చింది. Nothing but P and Q అనేది కో ప్రైమ్స్ కాదు. సో మనమేమో స్టార్టింగ్లో కో ప్రైమ్స్ అని తీసుకొని కంటిన్యూ చేసాం. ఇక్కడేమో P and Q are not coprimes అని వచ్చింది. అంటే మనం ఏదైతే అజ్యూమ్ చేసుకున్నామో స్టార్టింగ్లో అది తప్పు అని అదే మనం ఇక్కడ రాస్తున్నాం. Therefore our assumption is wrong. ఏం అసంప్షన్, ఏం అజ్యూమ్ చేసుకున్నాం మనం? రూట్ త్రీ అనేది రేషనల్ నెంబర్ లాగా అజ్యూమ్ చేసుకున్నాం. మన అసంప్షన్ రాంగ్ అంటే అర్థం ఏంటి? రేషనల్ నెంబర్ అని అజ్యూమ్ చేసుకునేది తప్పని అర్థం. రేషనల్ నెంబర్ కాదు లేదా రేషనల్ నెంబర్ అని అజ్యూమ్ చేసుకునేది తప్పు అంటే దాని అర్థం ఏంటి? రూట్ త్రీ అనేది ఇర్రేషనల్ నెంబర్ అని. So our assumption is wrong, therefore root three is an irrational number అని రాస్తాము. చాలా సింపుల్గా మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఒక్క స్టెప్ కూడా నేను అన్నెసెసరీగా రాయలేదు, ఒక్క స్టెప్ కూడా మీరు వదిలిపెట్టడానికి లేదు. ఏ టు జెడ్ మీరు కౌంట్ అన్నా చేసుకోండి. ఈ పర్టికులర్ స్టెప్స్ మీరు పేపర్ మీద నీట్గా పెట్టగలిగితే ఎయిట్ మార్క్స్ డెఫినెట్గా మీకు ఫుల్గా పడతాయి. ఇక్కడ ఎలాంటి క్యాలిక్యులేషన్స్ ఉండవు. ఇక్కడ రూట్ త్రీ కాకుండా సపోజ్ రూట్ టూ అని ఇస్తే ఎక్కడెక్కడైతే త్రీ ఉందో అక్కడక్కడంతా టూ రీప్లేస్ అవుతుంది. ఎక్కడైతే నైన్ వచ్చిందో మనకు అక్కడ ఫోర్ రీప్లేస్ అవుతుంది. ఎందుకు ఫోర్ అంటే టూ స్క్వేర్ వాల్యూ ఫోర్ అవుతుంది. ఒకవేళ రూట్ టూ రూట్ త్రీ కాకుండా రూట్ ఫైవ్ ఇచ్చారనుకోండి, సో ఎక్కడెక్కడైతే మనకి త్రీ టూ ఉండేయో అక్కడక్కడ ఫైవ్ వస్తుంది, ఎక్కడైతే నైన్ అండ్ ఫోర్ వచ్చాయో అక్కడ ట్వంటీ ఫైవ్ వస్తుంది. సో చాలా సింపుల్గా నెంబర్స్ రీప్లేస్ చేసి యాజ్ టీజ్గా రాసేయచ్చు, ఒక్క స్టెప్ కూడా మనకి మారదు. ఇది ఎయిట్ మార్క్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్గా ట్వంటీ నైన్ ఏలో ఎక్స్పెక్ట్ చేయగలిగిన క్వశ్చన్. బట్ కొన్నిసార్లు ఇంత సింపుల్గా కాకుండా ఒక్కసారి చూడండి, prove that Three plus root five is an irrational number ఇలా ఇస్తుంటారు. కొన్ని కొన్నిసార్లు three plus two root five is an irrational number. ఇది ఇంకా సింపుల్ ప్రాబ్లం. యాక్చువల్గా ఈ ప్రాబ్లం కూడా, అంటే ఇక్కడ మెన్షన్ చేసిన ఈ ప్రాబ్లం కూడా రూట్ ఫైవ్ని ఏదైతే మనం ఇర్రేషనల్ నెంబర్ అని ప్రూవ్ చేసామో అదంతా ప్రూవ్ చేసి చివరిలో కన్క్లూజన్ లాగా three plus root five is also irrational రాయొచ్చు. అలా కాకుండా కొన్ని బుక్స్లో లేదా కొంతమంది టీచర్స్ ఇలా కూడా చెప్తా ఉంటారు. దీన్ని కూడా యాజ్ యూజువల్గా let three plus root five is an rational number లాగా తీసుకుంటాం. Three plus root five rational number అని అజ్యూమ్ చేసుకున్నాం కాబట్టి three plus root five equal to P by Q అని రాస్తున్నాం. ఇక్కడ బ్రాకెట్లో యాజ్ యూజువల్గా రాస్తున్నాం. So three plus root five అనేది పి బై క్యూ కాబట్టి ఇక్కడ బోత్ పి అండ్ క్యూ అనేవి ఇంటీజర్స్ అండ్ రేషనల్ నెంబర్స్ అవుతాయి. అక్కడ మీకు కనపడుతున్న త్రీ ప్లస్ రూట్ ఫైవ్లో త్రీని ఇటువైపు ట్రాన్స్పోజ్ చేస్తాం. అప్పుడు ఏమొస్తుంది? Equal to P by Q minus five వస్తుంది. ఇక్కడ P and Q and five ఇవన్నీ రేషనల్ నెంబర్సే, బట్ అటువైపు కనపడుతున్న రూట్ ఫైవ్ అయితే ఇర్రేషనల్ నెంబర్. ఇది ఆల్రెడీ మనం ప్రూవ్ చేసిందే. సో రూట్ ఫైవ్ అనేది ఇర్రేషనల్ నెంబర్, ఇటువైపు వచ్చేసి రేషనల్ నెంబర్. ఇవి రెండు ఈక్వల్ అయ్యే అవకాశం లేదు. అంటే ఒక ఇర్రేషనల్ నెంబర్ ఒక రేషనల్ నెంబర్ ఒకదానికొకటి సమానమయ్యే అవకాశం లేదు కాబట్టి మనం అజ్యూమ్ చేసుకున్నది రాంగ్. అంటే స్టార్టింగ్లో మనం ఏదైతే three plus root five rational number అని అజ్యూమ్ చేసుకున్నామో అది తప్పు కాబట్టి therefore our assumption is wrong. Therefore three plus root five is an irrational number అని రాస్తాం. అయితే ఈ మెథడ్ కాకుండా స్టార్టింగ్లో చెప్పినట్టు only root five irrational prove చేసి చివర్లో యాజ్ ఎ కన్క్లూషన్ లాగా three plus root five also irrational రాసినా కూడా అది కరెక్ట్ అవుతుంది. సో my dear students, మనకి రాబోయే పబ్లిక్ ఎగ్జామ్స్లో సెక్షన్ ఫోర్లో ట్వంటీ నైన్ క్వశ్చన్లో ఫస్ట్ ఆప్షన్ లేదా ఫస్ట్ చాయిస్ క్వశ్చన్ మనకి రియల్ నెంబర్స్ నుంచి డెఫినెట్గా ఈ మోడల్ ఆఫ్ క్వశ్చన్ మాత్రమే వస్తుంది. జస్ట్ నెంబర్స్ చేంజ్ అయ్యి వచ్చే అవకాశం ఉంది కాబట్టి జస్ట్ ఒక గంట సేపు మీరు కరెక్ట్గా కాన్సన్ట్రేట్గా పెడితే మీకు ఎంటైర్ ప్రాబ్లం అంతా క్లియర్గా మీకు అర్థమైపోతుంది. ప్రాక్టీస్ చేసే పర్ఫెక్షన్ వస్తుంది. సో ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని నెగ్లెక్ట్ చేయకండి. ఏ కైండ్ ఆఫ్ స్టూడెంట్ అయినా, అంటే మ్యాథమెటిక్స్లో బాగా చేసేవాళ్ళైనా, యావరేజ్గా చేసేవాళ్ళైనా, ఇబ్బంది పడేవాళ్ళైనా అందరూ ఈ ప్రాబ్లం డెఫినెట్గా పేపర్ మీద పెట్టడానికి ట్రై చేస్తారు. అంత ఈజియెస్ట్ అండ్ డెఫినెట్ ప్రాబ్లం ఇది. ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని నెగ్లెక్ట్ చేయకండి. మనకి టెక్స్ట్ బుక్లో ఉండే కొన్ని ప్రాబ్లమ్స్ నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను. నెంబర్స్ మార్చుకుంటూ వెళ్ళిపోవడమే. సో చాలా ఈజీగా చాలా కాన్ఫిడెంట్గా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. ఎయిట్ మార్క్స్ మీ చేతిలో ఉన్నట్టే. ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని నెగ్లెక్ట్ చేయకండి. So keep on practicing. Next వీడియోలో ఇంకొక ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లంతో మనం కలుద్దాం. ఇదే ఆర్డర్లో వెళ్దాం. ఇప్పుడు ట్వంటీ నైన్ చెప్పాను, నెక్స్ట్ వీడియోలో థర్టీ గురించి చెప్తాను. సో హోప్ మీకు అందరికీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. మీ లెక్కల మాస్టారు హరగోపాల్.